లేదా ఫలితాలు దక్కుతాయి. లేదంటే మనం పెడుతున్నటువంటి పెట్టుబడి మొత్తం వృధా అయిపోతుంది. సో ఎందుకు స్ప్రేని ఒక ప్రత్యేక పద్ధతిలో చేయాలి, దానికి కారణం ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మనము కూలి వాళ్ళకు అప్పచెప్తూ ఉంటాం స్ప్రే చేయడానికి. స్ప్రే చేయడానికి అప్పచెప్పినప్పుడు కూలి వాళ్ళు ఏం చేస్తారంటే, పైరు ఈ స్థాయిలో ఉందంటే వాళ్ళు పంపు నాజిల్ని ఇలా పట్టుకొని పైన ఇలా స్ప్రే చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. పైరు పైన పూర్తిగా పైరు పైన ఒక అడుగు లేదా మూరెడు ఎత్తు దూరంలో ఇలా పట్టుకొని పైనుంచి ఇలా స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే చెప్తాను వివరంగా. పత్రానికి రెండు వైపులా రంధ్రాలు ఉంటాయి. పత్రము ఇలా పైకి ఇలా పత్రం ఉందనుకుంటే పై వైపున కింది వైపున పత్రరంధ్రాలు ఉంటాయి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆకు పైభాగము పై పొర దళసరిగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది దళసరిగా అంటే ఎండకు వానకు చలికి రక్షణగా ఉండడం కోసం దేవుడు అలా సృష్టించాడు. ఆకు పై భాగము దళసరిగా ఉంటుంది మరియు పత్రరంధ్రాలు చాలా తక్కువ ఉంటాయి. ఉన్న పత్రరంధ్రాలు కూడా చాలా చిన్నవిగా ఉంటాయి, చాలా చిన్నవిగా ఉంటాయి. అందులో ఈ పత్రరంధ్రాలకి పైన ఉన్నటువంటి పత్రరంధ్రాలకి విసర్జించే గుణం ఎక్కువ ఉంటుంది. ఇది బాగా గమనించండి. అంటే ఆకు పైభాగాన ఉన్నటువంటి పొర దళసరిగా ఉంటుంది. ఎందుకు దళసరిగా ఉంటుందంటే ఎండ, వాన, చలి వీటి వాతావరణ పరిస్థితుల నుంచి మొక్క తట్టుకోవడానికి ఆకు పై భాగము దళసరిగా సృష్టించబడింది. అంతేకాకుండా పైన పత్రరంధ్రాలు చాలా తక్కువగా ఉంటాయి. ఉన్న పత్రరంధ్రాలు కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. అందులోనూ వీటికి గ్రహించే గుణం కంటే విసర్జించే గుణం ఎక్కువ ఉంటుంది. ఇక ఆకు అడుగు భాగాన గురించి తెలుసుకుందాం. ఆకు అడుగు భాగాన ఉండే పొర చాలా మృదువుగా ఉంటుంది. ఆకు అడుగు భాగాన ఉండే పొర చాలా మృదువుగా ఉంటుంది. కింద పై కంటే నాలుగింతల పత్రరంధ్రాలు ఎక్కువగా ఉంటాయి. ఆకు పై భాగం కంటే కింది భాగంలో పత్రరంధ్రాలు నాలుగింతలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా పత్రరంధ్రము సైజులో కూడా పైనున్న వాటికంటే రెండింతలు ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే స్ప్రే ఎందుకు ఒక దిశలో చేయాలి అనే దాని గురించి చెప్పడం కోసం మీకు క్లియర్గా చెప్తున్నాను. అంటే కింద ఉన్నటువంటి ఆకు పొర మృదువుగా ఉంటుంది, పత్రరంధ్రాలు పైకంటే నాలుగింతలు ఎక్కువగా ఉంటాయి మరియు పత్రరంధ్రము సైజు కూడా పైనున్న వాటికంటే కింద రెండింతలు ఉంటాయి. అందుకే పైరుని ఆశించే రసం పీల్చు పురుగులు కానీ లేదా తెగుళ్లకు సంబంధించినటువంటి సూక్ష్మజీవులు బ్యాక్టీరియా కానీ ఇవన్నీ ఆకు అడుగు భాగాన చేరుతాయి.
ఎందుకు ఆకు అడుగు భాగాన చేరుతాయంటే కారణం ఇది. కింద ఉన్నటువంటి పొర, ఆకు కింద ఉన్నటువంటి పొర మృదువుగా ఉంటుంది, పత్రరంధ్రాలు పెద్దవిగా ఉంటాయి.